परदा वास्ते कर दीजिए मास्टर मामा आई जस्ट अ ऐसे यूनिक कर देता हूं ले लो एक्टर मुंड कर दो कर ले राम रिट्रेंड ना कर यार जरा को मेल दो सुस्ता కూర్చోబెట్టి శస్త్ర చికిత్స నివారించడం జరిగింది ఈ మెదడు రక్తనాళం మీద చేసే శస్త్ర చికిత్స అనేది చాలా క్లిష్టమైనది మరియు సునిశ్చితమైనది ఎందుకంటే ఈ రక్తనాళాలు మూడు మిల్లీమీటర్లు ఉంటాయి సో దాని నుంచి వచ్చే ఈ ఎన్యురిజం అనేది ఒక పొడగ లాంటిది అన్నమాట ఎలా అయితే వాహనము టైర్కి ఒక పక్కకి ఇలా గాలి బుడగలాగా వచ్చి అక్కడ అది చిట్లీ ఈ గాలి పంక్చర్ అయ్యే అవకాశం ఎలా ఉంటుందో అలానే రక్తనాళంలో కూడా బుడగ అనేది వస్తుంది దాని ఎనిరిజం అంటారు అది చిట్లీ ఈ రక్తస్రావం జరుగుతుంది మొదటిసారి రక్తస్రావం జరిగినప్పుడు ముప్పై మూడు శాతం మంది చనిపోవడం జరుగుతుంది రెండోసారి అది చిట్లీ రక్తస్రావం జరిగితే అరవై ఆరు శాతం మంది చనిపోవడం మూడోసారి చిట్లీ రక్తస్రావం జరిగింది తొంభై ఐదు శాతం మంది చనిపోవడం జరుగుతుంది అంటే ఐదు శాతం మంది ప్రభుత్వం అయితే మొదటిసారి రక్తస్రావం జరిగిన తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే మళ్ళీ రక్తస్రావం జరిగే లోపల ఆపరేషన్ శక్త చికిత్స చేసి దానికి క్లిప్పింగ్ అనేది చేసి ఆ బుడీ స్టిప్ అనేది అప్లై చేసి మళ్ళీ దానిలోకి రక్తము ప్రవేశించకుండా అలానే అది ఏ రక్తనాళం నాలం నింపిందో ఆ రక్తనాళము నాలము ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా దాని హ్యూమన్ ఈ శస్త్ర చికిత్సలు ఏమైనా జరుగుతుంది సో మెదడులో చేసే శస్త్ర చికిత్సలో కూడా ఇది క్లిష్టమైన కదనమాట ఈ ఈ శస్త్ర చికిత్సలు ఇక్కడ మెడికల్ హాస్పిటల్లో రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి చేయడం జరుగుతుంది ఇంత ముందు కూడా ఒక రోగికి ఇలాంటి ఉన్నప్పుడు సర్టిఫిఫిక వచ్చేసి మిడిల్ సర్కిల్ ఆర్టీ ఎక్సిషన్ చేయడం జరిగింది అది కూడా వరంగల్ అది మొదటిసారి చేయడం ఇప్పుడు ఈయనకి మరుసటి రోజు ఈ చేసి చేయడం జరిగింది ఆమె ఎనభై రెండు కేజీల బరువు అంతేకాకుండా ఆమె బ్రాంకెల్ ఆస్మా అంటే కొబ్బరి సంబంధం లక్షణాలు ఊపిరి దిద్దుల్లో శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉంది అట్లనే అబ్స్ట్రక్టివ్ స్కీ ప్యాక్ ఇవన్నీ ఉన్నా కూడా జాతి ప్రాబ్లం ఉంది ఆక్సిజన్ తక్కువ ఉన్నా కూడా అప్పటికే రక్తస్రావం జరిగింది వారం రోజులైంది కాబట్టి మళ్ళీ రక్తస్రావం జరిగే ప్రమాదం ఎక్కువ ఉంటుంది